Audio Jungle. Audio Jungle.
మనం బంధం దగ్గరికి వెళ్ళాము, తీసుకెళ్ళాము మేడం.
హ్మ్. ఇట్లే వెళ్దామా?
లేదు మేడం, బ్యాక్ మనం అక్కడ కట్ట ఉంది కదా మేడం, కట్ట కింద వచ్చినాం కదా.
ఇది కూడా ఒక కుంట మేడం. ఇది యాక్చువల్గా దీని పాముల కుంట అంటే పెద్ద చెరువు, పాముల కుంట, కొత్త చెరువు.
ఆహా! దీని పేరేమి?
పెద్ద చెరువు చెప్తానన్నారు మాట అప్పుడు వచ్చిన.
రా.
Thank you madam.
ఓ.
చెయ్యి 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 చెయ్యి
అన్నది వాళ్ళు కట్టింది ఫోర్ సెవెంటీ టూ మీటర్స్కే ఉంటుంది. ఉన్నదైతే మన
పంట పండించినాం మాది, మేము కూడా పంట పండించినాం.
అనుకున్నప్పుడు మా ఫ్రెండ్ ఇట్ట బ- ఈ చెరువులోంచి బండి వేసుకొచ్చేవాడు మేడం డైలీ.
మేడం మేడం ఈ పక్కనే తవ్వారు మేడం, కొత్తగా తవ్వారు, ఇప్పుడు కొత్తగా తయారు చేశారు.
ఇది క్లియర్ అయ్యేదాకా ఈ పంచాయతీ కదా.
దాంట్లోంచి వాటర్ పాస్ కావటం, ఆ చెరువులోంచి ఈ చెరువులోకి వాటర్ అసలు పాస్ కావట్లేదు మేడం.
మీరు చెప్పిన కరెక్ట్. కొంచెం కొంచెం జరిగితే
ఇది క్లియర్ అయితే
ఆ వాటర్ పాస్ కావాలి
కనబడుతుంది.
సార్ మురళి
అంటే మా ఇళ్ళన్నీ
జరగండి,
హండ్రెడ్ పర్సెంట్
మునిగిపోతాయి, కానీ ఇక్కడ వాటర్ పాస్ కాదు మేడం.
కొంచెం జరిగితే మాకు కనబడుతుంది.
ఎగువ భాగాన్ని పెట్టారు తీసుకొచ్చి, చెరువుకి ఎగువ భాగాన్ని, పెద్ద చెరువుకి ఎగువ భాగాన్ని పెట్టారు అక్కడే మేడం, చెట్టు దగ్గర.
నేను అబద్ధం చెప్పా, నాకు అవసరం లేదు
మీరు చూస్తే కొత్తగా తవ్వారు మేడం.
సార్.
మేబీ ఇప్పుడు ఉన్న కొంత ఎవరితో సార్ అన్నట్టు కొంతమంది బయటపడతారు అన్న మాట మీద నేను చెప్తున్నాను. ఏదైతే ఈ వే ఉందో కొంచెం.
దీంట్లో కొత్తగా అనుసంధానం చేశారమ్మా. ఇంతవరకు లేదమ్మా అసలు చెరువు అనేది. అది ఇది మాత్రం అసలు చెరువు అమ్మా, ఇది కొత్త చెరువు.
హ్మ్.
ఇది చూపిస్తున్నారమ్మా.
హుహు.
దీని అలుగులు చూపించారమ్మా, దీని తూములు చూపించారమ్మా.
హ్మ్.
సో దీనికి సంబంధించి ఇక్కడ అలుగు చూపిస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఏముంది తల్లి? మా ప్లాట్లన్నీ మునిగిపోయినాయి అమ్మా.
ఒక్క నిమిషం. కామన్ ఉందా?
Madam, కామన్ ఉంది. This is twin tanks. Simultaneous water ఇంట్లోకి వచ్చేస్తుంది.
ఇక్కడ అసలు లైన్ ఉందా మేడం? కలిసారు ఇప్పుడు ఇక్కడ కొత్తగా కలిపారమ్మా.
బై వాష్ వెళ్తుంది.
ఇప్పుడు
ఒక్క ఒక్క
హ్మ్.
సైమల్టేనియస్లో ఫిల్ అవుతుంది మేడం. బై వాష్ వెళ్ళిపోతుంది.
ఇది అంటే దీంట్లో కొత్తగా కలిపారా?
ఇది ఇక్కడ ఉందమ్మా, కలిపారు, కొత్తగా కలిపారు.
మేడం
మీకు చూడండి మేడం.
ఒక్క నిమిషం. మీది మీది కాదు కదా!
మేడం చిన్న సబ్మిట్ సబ్మిషన్ మేడం.
మీది మీరు తయారు చేసుకున్నారు.
యాక్చువల్గా పరిస్థితి ఏంటంటే మేము ఇక్కడనే ఊరు నుంచి ఇక్కడ అలుగులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అలుగుల నుంచి ఇంట్లోకి రావాలి యాక్చువల్గా.
అవును.
అక్కడ మట్టి పోసిరు, అది ఎప్పుడో పోసిరు, ఇప్పుడు కాదు, గత పదిహేను పదిహేను సంవత్సరాలు అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ శిష్ట్ల రమేష్ అనేది అప్పట్లో శశికళ సర్పంచ్ ఉన్నాడు.
కనబడదు
కొద్దిసేపు మీరు సైలెంట్, నేను నేను వార్డు మెంబర్ ఉన్నా మేడం.
మీకు, కనపడదు మేడం.
ఆ టైంలో మట్టి పోసిరు, ఇక్కడ పెద్ద గడబడలు అయినాయి. అప్పట్లో మినిస్టర్లు వచ్చారు, అందరూ వచ్చారు, బాగా లొల్లి అయింది. దీనికి వచ్చిన వాటర్ యాక్చువల్గా కొంచెం మీరు ఈ చెరువు నుంచి అలుగులు అటు సైడ్ ఉంటాయి ఆ కొనకు, కరెక్టా?
హ్మ్.
దాన్ని ఏం చేసిరంటే అటు సైడ్ అలుగులు క్లియర్ చేయకుండా ఇక్కడ కొంచెం డౌన్ ఉంటే ఇటు పోతున్నాయి, అలా కాలి మీదకి పోతున్నాయి.
హ్మ్.
అసలు అవి క్లియర్ చేస్తే కుమ్మరికుంట్లోకి పోతాయి, కుమ్మరికుంట్ల నుంచి బంధం చీరలకు పోతాయి, బంధం చీరల నుంచి శంభుని కుంట పోతాయి. శంభుని కుంట ఎక్సెస్ వాటర్ వాగులకు పోతాయి. అది క్లియర్ చేసి మొన్న మేము క్లియర్ చేయించినాం. చేపించి ఏం చేసారు, ఎవరో కంప్లైంట్ చేస్తే వీళ్ళు ఏ వచ్చేసి దా కేసు పెట్టి దాన్ని పోలీస్ కేసు పెట్టి వాళ్ళు కూడా క్లియర్ క్లియర్ చేసి
చెప్పకుండా చెప్ప మళ్ళీ మేడం ఒకటి మేడం, ఇయర్ అక్కడ ఉంది కానీ దానికంటే ఇది న్యాచురల్గా సేమ్ లెవెల్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా స్పిల్ అవుతుంది. ఇది నిండగానే ఆటోమేటిక్గా ఎదురు నిండుతుంది, ఆటోమేటిక్గా స్పిల్ అవుతుంది మేడం. సేమ్ లెవెల్ ఉంటుంది కాబట్టి అక్కడ వియర్ కూడా ఉంది, అది లెవెల్ లెవెల్ సేమ్ ఉంటుంది. సో కొన్ని అబ్స్ట్రక్షన్స్ వల్ల ఇట్లా ఇట్లా వెళ్తుంది.
ఇట్లా వెళ్తే పొలాలు పాడవుతున్నాయి సార్ ఇక్కడ.
రామస్వామి గారు కరెక్ట్.
పొలాలు పాడవుతున్నాయి.
ఇది ఎప్పుడు జరిగింది? నందీశ్వర్ గౌడ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ గవర్నమెంట్లో విద్రీ కాలనీ మొత్తం ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. నేను ఎంపీటీసీ ఉన్నా, మొత్తం కాలనీలో పోయినాం. అప్పుడు ఏమైంది, ఇక్కడ రాయిని ఆ టైంలో ఎమర్జెన్సీ కింద రాయిని కొద్దిగా కొట్టి ఇచ్చిండు అప్పటికప్పుడు. దాన్ని మీరు ఏం చేస్తారు అంటే వచ్చిన ఆఫీసర్లు అంతా దీన్నే కంపేర్ చేస్తారు. అలుగులు అటు సైడ్ మీరు చూడండి, మీరు రికార్డు చూసుకోండి. అలుగులు అటు ఇటు కాదు.
ఇది కూడా సేమ్ ఉంది సార్. అది
కొట్టిన నేను ఏమంటున్నా, రాయి కొట్టిన
సార్ మేము ఊరోళ్ళం సార్, కొట్టినాము, కొట్టిండ్రు అది మేము ఊరోళ్ళం మేము. అది అవతల
ఆ అలుగులు క్లియర్ చేస్తే పంచాయతీ
దీంట్లో నీరు మొత్తం వచ్చి ఇక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా మునిగిపోతే అప్పుడు ఇక్కడ పాస్ అవుతుంది అమ్మ. సో ఇక్కడ పాస్ అయిన తర్వాత అలుగులోంచి వెళ్ళాలి. సో అసలు అసలు అలు ఈ చెరువు అలుగులు ఇక్కడ ఉన్నాయమ్మా, అవి మొత్తం మూసేసి ఉన్నాయి. తూములు ఇక్కడ ఉన్నాయి.
మూయడం ఏంటండి?
అలుగులు మూసేసారండి.
లేదమ్మా, లేదు లేదు మేడం.
చెరువు అసలు అలుగులు చూపించండి మీరు ఎప్పుడైనా.
ఇక్కడ మొయ్యలేరు.
అది some twenty thirty years before అక్కడ ఉండేదంట. ఊరల కన్నా ఓల్డ్ పీపుల్ కూడా తెలుస్తుంది. ఏదైనా కానీ five sixty four point three FTL అదే లెవెల్ ఉంది, అదే అదే లెవెల్ అది ఉన్నా కానీ లెవెల్ ఇదే సేమ్ ఎఫ్టీఎల్ అయితే ఫంక్షన్ అవుతుంది. దీంట్లో పోతే మీకు న్యాచురల్ డైవర్స్ ఉంటుంది, కొంచెం బంద్ కమిషన్
సరే, ఇక్కడ టెంపుల్ పక్కన ఉన్న వియర్స్ ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి చూడండి.
ఇప్పుడు లెవెల్ is same level ఆ లెవెల్
అదంతా ఓకే అండి, that I'm also understanding, I also accept. But వీళ్ళ కంటెన్షన్ ఏమంటే there are some weirs which are not functional అనేది అంటున్నారు. ఇన్స్పెక్ట్ that. ఎక్కడ ఉన్నాయి ఇవి?
ఇక్కడ ఉన్నాయి మేడం, గుడి గుడి పక్కన ఉన్నాయి. ట్వంటీ ఫీట్ లోతులో ఉన్నాయి మేడం. దానిపైన రోడ్డు వేసారండి, దానిపైన రోడ్డు వేసారండి.
సార్, సార్. సార్, మీ పేరేంటి?
సో అది మూసేసి ఉంది సార్.
సార్, మీ పేరు?
సత్య- సత్యనారాయణ సార్.
సత్యనారాయణ గారు, సాయిబాబా గుడి పక్కన అలుగులు లేవు. ఆ లాస్ట్ డెడ్ ఎండ్ కంటా ఉంది కదా, ఆ డెడ్ ఎండ్ లో అలుగులు ఉంటాయి.
ఉందా సార్? అవును సార్.
రెండు అలుగులు పెద్ద చెరుకు, ఒకటి అది,
అది సార్.
ఒకటి ఇది.
ఒకటి ఇది.
అది మేడం వాస్తవం. అది అది ఓపెన్ చేయమని కోరుతున్నాం.
దాని కింద హోటల్ రీజియన్స్ వచ్చినాయి మేడం. పైప్ లైన్ వేసిర్రు, అసలు వాటర్ పోతలే. ఆ రైతులు కూడా చాలా మంది ఏం వేసిర్రు అంటే నా ఎత్తు మట్టి పోసేసారు. అదంతా క్లియర్ చేసి ఒక వన్ ఫీట్ వన్ మీటర్ దయతోని మామూలుగా కంటిన్యూ వాటర్ వెళ్ళిపోతాయి. ఆ ఛాన్స్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
అది ఎప్పుడు మూసిర్రు?
ట్వంటీ ట్వంటీ ఇయర్స్ కాలేలే కానీ ఇరవై ఆ అలుగులు మూసి ఇరవై కాలేదు, కొంచెం తక్కువ అయింది.
మాట చెప్పండి, ఇవన్నీ మాకు
ఆ, బొల్లారం రోడ్ ఎప్పుడైతే వేసిరో దర్శన్ గౌడ్ ప్లేట్ల అప్పుడు దీన్ని బాగా మట్టి పోసేసి మూసేసి.
ట్వంటీ సిక్స్ ఇయర్స్.
అంతే అంతే సార్.
బొల్లారం రోడ్.
మీకు కరెక్ట్ ఐడియా ఉంది.
ఇప్పుడు మేడం మేడం మేము చూసిన కాడికి కూడా అలుగులు ఇది ఓవర్ఫుల్ ఇళ్ళకే పోయినాయి మేడం.
ఈ చెరువుకి
అక్కడ అలుగులు మూసేసిర్రు అవి.